Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వాగ్దానాన్ని వీక్షిస్తున్న ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. ప్రతిరోజు ఉదయకాలమే దేవుడు తన అద్భుతమైన వాగ్దానం చేత మనల్ని ఎంతగానో దర్శిస్తున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలం లేవంగానే దేవునికి ప్రార్థన చేయండి, ఆయన వాక్యం చదవండి, ఆయనతో సమయం గడపండి. ఎందుకంటే ఎప్పుడైతే దేవునితో నీ సమయాన్ని గడుపుతావో దేవుడు ఆ రోజంతటినీ నీకు దీవెనకరంగా మారుస్తాడు. ఆయన సన్నిధిని నీకు తోడుగా ఉంచుతాడు. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానాన్ని మనం గమనించినట్లయితే లూకా రాసిన సువార్త 1వ అధ్యాయం 30వ వచనము, భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలామంది ఎన్నో ఎన్నో విషయాలను బట్టి భయముతో ఆందోళనతో ఉంటున్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఆర్థిక సమస్యలను బట్టి, అనారోగ్య సమస్యను బట్టి, ఈ విధంగా చాలా రకరకాలమైన సమస్యలను బట్టి ఎంతగానో భయముతో ఉన్నారు. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, భయపడకుము, నీవు దేవుని వలన కృప పొందితివి అంటున్నాడు. నిజంగా ఆయన కృప నువ్వు ఉంటున్న సమస్యలో నుంచి నిన్ను బయటికి తీసుకొని వస్తుంది. ఆయన కృప నువ్వు చేయలేని కార్యాలు నీవు చేయడానికి సహాయం చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కృప చేతనే ఈరోజు మనం ధైర్యం తెచ్చుకోవాలా. ఈరోజు మనం భయపడాల్సిన అవసరం లేదు. ఆయన కృప మనకు ఉన్నది. ఆ కృప చేత మనకు సకల ఆశీర్వాదములు పొందుకుంటాం. ఆ కృపలోనే ఆర్థికపరమైన ఆశీర్వాదము, ఆత్మీయపరమైన ఆశీర్వాదము, ఆరోగ్యము, ఎవ్రీథింగ్ అన్నీ ఆ కృపలోనే ఉన్నాయి ప్రియమైన దేవుని బిడ్డలారా. అందుకనే దేవుడు అంటున్నాడు, భయపడద్దండి, మీరు దేవుని వలన కృప పొంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని చేత నువ్వు కృపను పొందావు కాబట్టి భయపడవద్దు. దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. దేవుడు నిన్ను ఆ సమస్య నుంచి విడిపించబోతున్నాడు. ఆయన కృప చేత ఈ కార్యం జరగబోతుంది. కాబట్టి ఈ రోజు నుంచి ధైర్యంగా ఉండండి. ఆయన కృపను మనం పొందుకుందాం. ఆ కృప చేత మనం జీవిద్దాం. దేవుడిచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరూ ఏకీభవించండి. పరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, మీ కృప చేత మాకు ధైర్యము నాయన. ప్రభా, మీ కృప చేతనే ప్రభా మమ్మల్ని మీరు దీవించేవారుగా ఉంటున్నారు. అందుని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది ఈరోజు ఈ వాగ్దానం వీక్షిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డని దీవించండి, ఆశీర్వదించండి నాయన. ఆర్థిక సమస్యలు ఉంటున్న వారికి విడుదలనివ్వండి. అనారోగ్య సమస్యలతో ఉన్న వారిని స్వస్థపరచండి. కుటుంబంలో సమాధానం, నెమ్మదిని, సంతోషాన్ని, సమృద్ధిని మీరు దయచేయమని అడుగుచున్నాం. ఈరోజు నీ బిడ్డలు చేపనులన్నిటిలో తోడుగా ఉండండి. వారి రాకపోకలన్నిటిలో తోడుగా ఉండండి. మీ సన్నిధిని వారికి తోడుగా ఉంచి ఈరోజు అంతటిని దీవెనకరంగా మార్చాలని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.
ప్రతిరోజు యొక్క వాగ్దానాన్ని వీక్షించండి. అదేవిధంగా పాస్టర్ రాజేష్ డేవిడ్ అనే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఫేస్బుక్ పేజ్ని లైక్ చేయండి, ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మీ ప్రార్థన అవసరాలు ఏమైనా ఉన్నట్లయితే అక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీ గురించి ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉంటున్నాం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించును గాక. అందరికీ ప్రైజ్ the lord.